Doctor Narayana Group of Institutions and I Create Degree College 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
మీరిప్పుడు వాళ్ళ కొడుకే కదా, ఏమైందండి?
అవునండి.
ఏమైంది?
అదే ఏం మనకు కూడా అంత తెలియదండి. నేను ఇక్కడ విజయవాడ దగ్గరలో ఉండా. నాకు పొద్దున కాల్ వచ్చింది కాబట్టి నేను రిటర్న్ అయినా.
ఉమ్,
అంత మనకి కూడా తెలియదు.
అవునా?
అక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా తెలుసుకోవాలండి. కొంచెం మనకైతే ఇంకా ఇక్కడికి వెళ్ళి బయలుదేరినా నేను ఇప్పుడు
ఆ,
వస్తున్నా మేడం, నేను దారిలో ఉందా.
మీరు ఎప్పుడు లాస్ట్ ఎప్పుడు మాట్లాడిండ్రు మీ అమ్మ నాన్నతోని?
నిన్న నైట్ మాట్లాడినండి 5 o'clock అట్లా.
ఆ, ఏమన్నారు?
బాగానే మాట్లాడిందండి వాళ్ళు. చిన్నవా ఎప్పుడు వస్తావా అది మాట్లాడిందండి అంతే.
ఉమ్, మీకు చెల్లియా అక్కనా?
అంతకుముందు
తనెవరు?
అక్క అక్క అవుతారండి.
అక్క. ఏంటి అంటే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు? వాళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు ఇది జరిగిందంటారు? ఆ?
ఇక్కడనే పని చేసుకుని ఇక్కడనే ఉండిపోదాం అనుకున్నారు ఇక్కడ మియాపూర్లో.
అచ్చా, ఓకే.
అదే మేస్త్రి పని చేస్తాడు ఆయన. ఇక్కడనే మేస్త్రి పని చేసుకుంటూ ఉండిపోదాం అనుకున్నాడు ఆయన.
ఆ,
ఆ టైంలో ఇది అయిందండి.
అంటే అంతకంటే ముందు ఎక్కడ ఉంటుండే ఫ్యామిలీ అంతా, వాళ్ళ ఫ్యామిలీ మరి?
వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ నానక్రామ్ కూడా దగ్గర ఉంటుందండి.
అచ్చా, ఈయనే ఉంటుండే.
ఇక్కడనే పక్కనే. వీళ్ళు 2 డేస్ అవుతుందండి వచ్చేసి.
ఉమ్,
2 డేస్ బ్యాక్ వచ్చేసింది వాళ్ళు. వచ్చేసి ఇక బాగానే ఉన్నాము, బాగానే ఉండ్రు వాళ్ళు. అంతా బాగానే ఆయన పని చూసుకొని ఇంటికి వచ్చేసిండు. అది
ఉమ్, ఓకే. ఏమైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు ఏం లేవండి.
బానే ఉందా? అంటే అంత బానేనా? పోలీస్ వాళ్ళు కాల్ చేసి ఏం చెప్పారు?
పోలీస్ వాళ్ళు ఎవరు కాల్ చేయలేదు. మా మామతో మాట్లాడుకుంటుంటారు వాళ్ళు.
అచ్చా, ఓకే.
మనకంత తెలియదు కదా, మామ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటారు.
ఆ, అచ్చా, ఓకే. మరి ఇప్పుడు మీ అవును, మరి ఇప్పుడు ఐదుగురికి ఐదుగురు చనిపోయారు కదా, చిన్న బాబు కూడా చనిపోయిండు కదా, మీకు ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
మనకంత తెలియదు. ముగ్గురు అక్క వాళ్ళండి. ముగ్గురు అక్క వాళ్ళు లాస్ట్.
అచ్చా, అంటే మొత్తం నలుగురు.
నలుగురండి.
ఓకే, ఇప్పుడు మధ్య అక్కయేనా మీ చనిపోయింది?
మధ్యలో అండి.
ఓకే, ఇప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు మిగతా వాళ్ళు?
మిగతా వాళ్ళు మన కాలేజీలో ఉంటారండి, అక్కడనే అదే ఏరియాలలో పక్కన వికాస్ స్కూల్ దగ్గర ఉంటారంట.
అచ్చా, ఓకే. మరి ఏంటమ్మా, అంటే మీ అక్క వాళ్ళకా, లేదంటే మీకేమన్నా ఆర్థికంగా ఇబ్బందులా, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులా, ఏమై ఉంటది మరి?
ఇబ్బందులు ఏం లేవండి. ఇబ్బందులు పడ్డానికన్నా ఏమైనా ఉంటే కారణం చెప్పడానికైనా ఇబ్బంది ఉందని చెప్పుకుంటాం, కానీ ఇబ్బందులు ఏం లేవన్నప్పుడు ఏం చెప్పుకుంటామండి.
ఓకే, మీరు ఏం చేస్తారు?
నేను ఆటో నడుపుతానండి.
ఓకే. మీకు ఇంకా మ్యారేజ్ కాలేదు కదా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి.
Okay okay.
So ఇది యాక్చువల్లీ వాళ్ళు ఐదుగురు చనిపోయినటువంటి పోర్షన్, ఆ పక్క పోర్షనే ఈ అబ్బాయిది. ఒకసారి మాట్లాడదాం. మీరు నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఇంట్లోనే ఉండుంటారు కదా రాత్రిపూట?
నిన్న నైట్ మేడం, నేను వచ్చింది 9:30 అయింది. అప్పటికి 9:30కి వచ్చినా వర్షం పడుతుంది ఫుల్గా. వచ్చి తినేసి పడుకున్నాం మేము కూడా. అప్పటికే వాళ్ళు కూడా పడుకున్నారు,
అచ్చా, డోర్ క్లోజ్ ఉంది.
డోర్ క్లోజే ఉండే.
ఓకే.
ఇక ఆ తర్వాత ఏమైందని మాకు సౌండ్స్ గిన్స్ అన్ని ఏమి వినిపించలేదు, అంతా నార్మలే.
సరే.
అయ్యేంత వరకు మాకు కూడా ఏమీ తెలియదు.
అవునా?
మార్నింగ్ వచ్చి డోర్ కొడుతున్నారు వాళ్ళు, మేము చూస్తున్నాము ఏం సౌండ్ అని లేచి చూస్తే ఒక 5-6 మంది ఉన్నారు ఇక్కడ. డోర్ కొడితే తీయట్లేదు. మేము కూడా ట్రై చేసినాము, ఇక లాస్ట్కి దొబ్బేసినాము. ఇక ఆ తర్వాత నుంచి చూస్తున్నాం.
ఆహా.
చూస్తే ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ అలానే పడుకొని ఉంటే తీసి బయటకు తీసుకొచ్చి చూస్తే అప్పటికే ఎవరు లేరు, ఇంకా అందరు చనిపోయి ఉన్నారు ఇంట్లో.
అచ్చా, ఓకే. లోపల ఏం అబ్జర్వ్ చేసారండి? ఏముండే లోపల?
ఏమే ఒక ఇద్దరు వాంతింగ్ చేసుకున్నారు మేడం, ఏమీ లేదు. బాటిల్స్ కానీ వాళ్ళు సూసైడ్ చేసుకునేలాగా కూడా ఏమీ లేదు. జస్ట్ ఇద్దరు వాంతింగ్ చేసుకునేలాగా అంతే ఉంది,
ఓకే. చిన్న పాప ఉంది కదా, అంటే 1 ఇయరా?
ఏమీ లేదు.
ఎంత బేబీ?
బాబు 2 years, 2 years బాబు, 2 years బాబు కూడా ఆయన కూడా అసలు ఏమి
2 years బాబు. ఓకే. మళ్ళీ వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
వాళ్ళకి
ఎన్ని గంటల ప్రాంతంలో అండి ఇదంతా జరిగింది?
నిన్న నైటే మేడం అంతా అయిపోయింది. మార్నింగ్ అయితే మేము చూసింది అయితే మార్నింగ్. వాళ్ళు నైట్ ఎప్పుడు పడుకున్నారో అప్పటి నుంచి ఒక 1-2 అవర్స్ వాళ్ళు చనిపోయారు అప్పటికి. ఎందుకంటే మార్నింగ్ చనిపోయినట్టుగా లేదా మార్నింగ్ కొంచెం వాళ్ళకి బాగాలేదంటే డోర్ కొడితే వస్తుండే.
ఓకే.
లేదు ఇప్పుడు ఏమీ లేదంటే వాళ్ళు నైట్కే ఇబ్బంది అయిపోయింది. నైట్ ఇబ్బంది పడి చనిపోయారు వాళ్ళు.
నైటే చనిపోయింటారా?
నైటే చనిపోయారు వాళ్ళు. 2 నుంచి 3 మధ్యలో ఎప్పుడు చనిపోయారో కూడా తెలియదు మనకి.
ఓకే. గోడ మాత్రమే కదా మధ్యలో ఆ పోర్షన్ కి ఈ పోర్షన్ కి ఏమన్నా?
అంతే, ఇంత సౌండ్ కూడా లేదు మేడం.
అవునా?
అది వాళ్ళ ఫ్యాన్ వేస్తే కూడా మాకు సౌండ్ వినిపిస్తుంది, కానీ ఫ్యాన్ కంటిన్యూ తిరుగుతుంది.
వినిపిస్తుందా?
మా ఫ్యాన్ వాళ్ళ ఫ్యాన్ ఉంటే ఇక మనకేం తెలియదు, రన్నింగ్ లోనే ఉంటది. బట్ సౌండ్స్ అయితే ఏమి వినిపించలేదు మాకు. ఒకవేళ ఒకరికి ఇబ్బంది అయ్యిందంటే అన్న వాళ్ళు అది వచ్చి డోర్ తీసే పరిస్థితిలో కూడా వాళ్ళు లేరు అప్పుడు.
అచ్చా, ఓకే.
ఒక్క డోర్ కూడా తీసి బయటికి రాలేరు ఒక్కరు కూడా. వాళ్ళు పనుకున్న దగ్గరనే ఇబ్బంది అయిపోయింది, అట్లానే చనిపోయారు వాళ్ళు.
ఓకే. ఏం దొరికినాయి కదా, సమ్ టాబ్లెట్లు దొరికినాయి.
అది హాస్పిటల్ చూపించుకున్న తర్వాత పిల్లలు ఎవరు ఉన్నాయి మేడం, అవి నార్మల్ అలాంటివి ఏమి కాదు. అవి పాయిజన్స్ అయితే అవి వేరే ఉంటాయి, పెద్ద డబ్బాలు లాగా ఉంటాయి కదా అది.
ఓకే.
టాబ్లెట్స్ అవి నార్మల్ జనరల్ అవి.
మరి ఏం కలిపి ఉంటారు మరి?
అంతే. వేరే సంథింగ్ అది ఆ దోశ పిండిదే అంటున్నారు కానీ ఇక మాకు పోస్ట్ మార్టం అయిన చెప్పినంత వరకు మాకు ఏం తెలియదు ఇంకా. ఇప్పుడు అది ఏం చెప్తారో ఏం లేదో అది ఒక్కటే తెలియదు మాకు.
ఓకే. ఇప్పుడు ఏజ్డ్ పర్సన్స్ ఇద్దరు ఇక్కడే ఉంటారు కదా, కాకుండా వాళ్ళ కొడుకుంటాడా?
వాళ్ళకు అబ్బాయి ఉంటాడు. వాళ్ళ అబ్బాయి ఒక 3 days ముందు వేరే మ్యారేజ్కో ఇక్కడ వెళ్ళిండు, వేరే ఆంధ్ర వెళ్ళిండు.
ఆహా.
ఆయన ఇప్పుడు రిటర్న్ అవుతున్నాడు. బట్ వాళ్ళ కూతురు అల్లుడు మాత్రం 4 days అయింది వచ్చి.
4 రోజులైందా? ఓకే.
4 రోజులు అయింది. వాళ్ళ అబ్బాయి కూడా ఉంటుండే కాబట్టి అందరు ఒకటిగా అనుకుని జరిగింది దాంట్లో.
Okay. ఇప్పుడు ఆ అబ్బాయికి అసలు ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదా? అంటే
ఉంది. ఇంతకుముందు చెప్పినాం, అది చెప్తే అయినాక తెలుసు.
ఈ ఇన్సిడెంట్ అయినాక తెలుసు.
నైట్ కూడా తెలియదు గొడవ ఎందుకు గొడవ పడిందని కూడా మాకే అడుగుతున్నాడు ఏమైంది అంట. నేను కూడా ఫోన్ చేసి ఆయనకి ఏమీ తెలియదు.
ఓహో! అచ్చా! ఓకే.
ఎందుకంటే ఆయన వెళ్ళింది నిన్న మొన్న కాదు కదా, 3 days అవుతుంది వెళ్ళి.
హ్మ్.
అందుకే ఆయనకి ఏం తెలియదు. మేము ఫోన్ చేస్తేనే కానీ వాళ్ళు ఎందుకు లేస్తలేరు ఏమైందని ఇంకా మాకే అడుగుతున్నారు.
ఓకే. ఇప్పుడు బిడ్డే వచ్చి కరెక్ట్ 3-4 రోజుల క్రితమే వచ్చింది అంటున్నారు. కరెక్ట్ అదే టైంలో ఆ అబ్బాయి వెళ్ళిపోయిండు అంటున్నారు. ఏమైనా వాళ్ళిద్దరికి ఏమైనా పడకుండా ఉండిండొచ్చా?
వచ్చిన అలా ఏం లేదు, ఇద్దరు మంచిగానే ఉంటారు, అది ఇబ్బంది ఏం లేదు.
అలా.
అంతకుముందు కూడా ఈమె ఒక 10 days ముందు వచ్చింది, మంచిగానే ఉంది, మంచిగానే పోయింది. మళ్ళీ వీళ్ళు ఇప్పుడు ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ సపరేట్గా ఉందాం అనుకున్నారు అంతే.
అచ్చా! ఓకే. అంతేగాని అసలు
అంతేగాని వాళ్ళకి వాళ్ళకి గొడవ లేవు, వీళ్ళకి కూడా గొడవ లేవు.
ఓకే. సో అసలు ఏ క్లూ కూడా లేదనమాట.
క్లూ లేదు మేడం. మనకి ఈ పోస్ట్ మార్టం అనేది ఏదైతే చేస్తారో దాని తర్వాతనే మేము మీరు వాళ్ళైనా డిసిషన్ తీసుకోవాలి, మాకైనా ఒక క్లారిటీ ఉంటుంది అంతే.
దాన్ని బట్టే అసలు ఏం జరిగింది అనేది తెలుస్తుంది.
అసలు ఏం జరిగింది, ఎందుకు చనిపోయారు అనేది కూడా దాన్ని బట్టే తెలుస్తుంది.
Yes, all right. So మొత్తం మీద అది అంటే ఒక రకంగా చెప్పాలంటే సస్పీషియస్ అన్నమాట. ఎవరికి కూడా కనీసం క్లూ లేదు. పక్కనే ఈ పోర్షన్ ఉన్న వాళ్ళకి కూడా కనీసం సౌండ్ కూడా రాలేదు. అదే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పోర్షన్ లో ఐదుగురికి ఐదుగురు ఏదో తీసుకొని చనిపోయారు, ఏడికెళ్ళి ఆత్మహత్యనే చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ దేని వల్ల, దేనికోసం, రీజన్ ఏంటి అనేది మాత్రం పెద్ద సస్పీషియస్ గా మారిపోయినటువంటి సిచ్యువేషన్. వాళ్ళ కొడుకు ఉంటాడు, యాక్చువల్లీ వాళ్ళ అబ్బాయి ఉంటాడు, కానీ 3-4 రోజుల క్రితమే ఆ అబ్బాయి ఆంధ్రాకి వెళ్ళాడట ఏదో పని మీద. సో అతనికి కూడా తెలీదు. అతనే ఇంకా పక్కన ఈ వీళ్ళు పోర్షన్స్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అడుగుతున్నారట ఏమైంది అసలు, ఎందుకు ఇట్లా జరిగింది అని. అతనే పాపం మిగతా పక్క పోర్షన్స్ వాళ్ళకి అడుగుతున్నటువంటి సిచ్యువేషన్. సో పూర్తిగా ఎట్లాంటి క్లూ లేకుండానే ఈ ఐదుగురు ప్రాణాలు తీసుకున్నారు అనేటువంటిది ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు పోలీసులు కూడా. ఇంకా డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అట్లాగే వాళ్ళు ఏం కలిపారు, ఇందులో ఏం కలుపుకొని తిన్నారు, అండ్ ఈ ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, వాళ్ళ ఫోన్స్ అన్నిటినీ కూడా తీసుకున్నారు. అట్లాగే వాళ్ళ రిలేటివ్స్కి సంబంధించిన అంటే వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. బట్ మియాపూర్లో ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నారు అన్నటువంటి వార్త తెలిసిన తర్వాత మాత్రం ఒక కలకలం అయితే క్రియేట్ అయింది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.